శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హలో అండి, welcome back to my channel. ఈరోజు నుంచి మనకి ధనుర్మాసం ప్రారంభమైంది. ఈరోజు మధ్యాహ్నమే మనకి ధనుర్మాసం ప్రారంభమైంది కాబట్టి ఈరోజే నేను నేనేంటంటే మీకు ఈ తిరుప్పావై చదువుతారు కదండి, ముప్పై పాసురాలు, తిరుప్పావై పాసురాల్ని ఎలా చదవాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో వివరిస్తున్నానండి. చాలా పద విభజనతో చాలా నెమ్మదిగా నేను వివరిస్తానండి. ఈరోజు మొదటి పాసురాన్ని వివరిస్తున్నానండి. మొదటి రోజు మీరు ఇప్పటివరకు చదవకపోతే మొదటి రోజుని మొదటి పాసురాన్ని రెండుసార్లు చదవండి. అలాగే రెండో రోజు కూడాను రెండో పాసురాన్ని రెండుసార్లు చదవండి. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీకు బాగా రావాలంటే ఏం చేయాలంటే ఏ రోజు పాసురాన్ని ఆ రోజు చదువుతూ ఆ మరునాడు మళ్ళీ ఏం చేస్తారంటే మొదటి పాసురాన్ని కలుపుకోండి, రెండో పాసురాన్ని చదువుకోండి. ఇలా అయితే చదవ ఇలా చేయండి. మూడో రోజు ఏం చేయాలంటే మొదటి రెండు పాసురాలు కలుపుకొని అవి చదివిన తర్వాత మూడో పాసురాన్ని కలుపుకోండి. ఇలా చదవడం ఇలా చదివే ప్రయత్నం చేస్తే మీకు బాగా వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు గూగుల్లోకి వెళ్ళి తిరుప్పావై పాసురాలు ఇన్ తెలుగు అని కొట్టండి. తిరుప్పావై ఇన్ తెలుగు పీడిఎఫ్ కానీ కొడితే మీకు ఈజీగా వస్తుందండి. నేను చదువుతూ ఉంటాను, నేను పద విభజన చెప్తానండి. మీరు అది చూస్తూ నేను నెమ్మదిగా చెప్తాను. మొదటి పా పాసురం చదివే ప్రయత్నం చేయండి. ఇంకా మొదలు పెడదామండి. సో మన అందరూ కూడా నాతో పాటు అందరూ కూడా పద్ధతిగా నేర్చుకోవాలని చదువుకోవాలని ఆశిస్తున్నానండి. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. ఎవరికైనా కావాలన్న వాళ్ళకి మీ లైక్ వల్ల ఈ వీడియో అనేది సజెస్ట్ అవుతుందండి. ప్లీజ్ అండి. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యై విశ్వ విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. తర్వాత శ్రీశైలేశదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యాజామాతరం మునిం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మా వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య నః కులపతేరుకలాభిరామం శ్రీమత్తదంఘ్రీయుగలం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాద శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ బఖాంగ్రీరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. శ్రీ గోదాదేవ్యై నమః. నీ ప్రార్థన అండి ఇప్పుడు. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిసతశిరసిద్ధిమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదిమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவையாண்டாள் ரங்கற்க பன்னத்திருப்பாவைப்பல் பதியன் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல். மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையார் சீர்மல்குமாயப்படி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொடிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கண்கண் கதிரி மதியம் போல் முகத்தான் நாராயணனை நமக்கே பறை தருவான் பாரோர் புகழ படிந்தேலோரெம்போ ரெம்பாவாய்.
దీంట్లో ఫస్ట్ది ఏంటండి, మార్గళి తింగల్ మది నిరైంద నన్నలాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నేరీలయ్యార్. దీనికి మీనింగ్ ఏంటంటే దీనికి మీనింగ్ ఏంటంటే పవిత్రమైన మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు ఈ శుభమైన రోజున ఓ సద్గుణుల ఓ సద్గుణాలు గల యువతులారా, మనం కలిసి పవిత్ర స్నానం చేయడానికి వెళ్దామా అని అర్థం. తర్వాత సీర్మల్గుమాయా పడి సెల్వచ్చిరుమీర్గ కూర్విల్లు కొడుంతొడిలన్ నందగోపన్ కుమరన్. అంటే సమృద్ధమైన అయర్పాడి గ్రామంలోని సౌభాగ్యశాలిని సకులారా, తన ప్రజలను రక్షించే కఠిన శాస్త్రధారి నందగోపు నందగోపుడి బలవంతుడైన కుమారుడే మన ప్రభువు అని అర్థం. తర్వాత ఏరార్ నందకన్నీ యశోదైలం సింగం కార్మీని చంగంగన్ కదిర్మతియం పోల్ ముగర్తాన్. అంటే సుందర నేత్రాల యశోదమ్మకు జన్మించిన ఆ యువ సింహుడు, ఆయన శరీరం వర్షమేఘంలా నలుపుగా మెరిసి, కన్నులు తామర పువ్వుల వలె ఎర్రగా వికసించి, ముఖం సూర్యచంద్రుల కాంతిలా ప్రకాశిస్తుంది అని అర్థం. తర్వాత నారాయణనే నమకే పరై తరువాన్ పారోర్ పుగల పడిందేలోరం బావాయ్. అంటే మనకు రక్షకుడై నిజమైన మార్గం చూపించేవాడు ఒక్క నారాయణుడే. మన భక్తిని జగమంతా పొగిడేలా ఆయనను కీర్తిద్దామా ఓ సకులారా అని అర్థమండి. ఇది మనకి తిరుప్పావైలోని మొదటి పాసురం. దాని అర్థం కూడా చెప్పాను కదండి. మళ్ళీ రేపు ఇంకొక పాసురంతో వస్తానండి. జై శ్రీమన్నారాయణ.